మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్మదినాన్ని పురస్కరించుకొని బాలబాలికల ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన కార్యక్రమం చేయడం జరిగింది. 5 సంవత్సరాల పాటు అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కళ్ళుగా సాగిన పాలన ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ, అభాగ్యుల పట్ల, పీడిత తాడిత ప్రజల పట్ల ఆయన గల అనురాగాన్ని గుర్తు చేసుకుంటూ, అభివృద్ధి క్రమంలో గ్రామ గ్రామాన అభివృద్ధి చేకుంటూ పాలనను ముంగిటి వద్దకు తీసుకొచ్చిన వైనమైతేనేమి, విద్యా వైద్యం ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన విధానం అయితేనేమి, ఎంతో పొడవైన సాగర ప్రాంతం కలిగిన రాష్ట్రంలో వివిధ పోర్ట్ల నిర్మాణం కావచ్చు, ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణం కావచ్చు, సచివాలయాల నిర్మాణం కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన మనిషి యొక్క జన్మదినాన్ని ఈరోజు బాలబాలికల మధ్యన జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వారు చేసిన హామీలను విస్మరించడమే కాకుండా వారి వైఫల్యాలను ప్రజల దృష్టికి మరల్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏదో ఒక సందర్భంలో బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ డైవర్షన్ రాజకీయాలకు పరాకాష్ఠగా జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను కూడా సోషల్ మీడియాలో నీచాతి నీచంగా ట్రోల్ చేస్తున్న వైనాన్ని గమనిస్తూ ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియాలో అత్యంత సభ్య సమాజం తల దించుకునేలా ఇద్దరు మాజీ మంత్రులతో, విడదల రజనీ గారు, రోజా గారితో ఆయన ఫోటోని పెట్టి చాలా అసభ్యంగా మార్ఫింగ్ చేసి, అదేవిధంగా జీసస్ క్రైస్ట్ మొహంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను మార్ఫింగ్ చేసి రెండు మతాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. దాన్ని మేము నిరసిస్తూ ఉన్నాం. ఇవాళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. దీని వెనుకంతా కూడా ఆదినాయకుడు, వారి కొడుకు లోకేష్ వీళ్ళ పాత్ర ఉంది. ఖచ్చితంగా ఏ విధంగా అయితే సోషల్ మీడియా పేరుతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మీరు ఏదో చట్టం పరంగా మీరు శిక్షిస్తామని అనుకుంటా ఉన్నారో, అదేవిధంగా మేము ఏదైతే ఇప్పుడు ఈరోజు కంప్లైంట్ చేయబోతున్నామో దాని మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం శాశ్వతంగా ఉండేది. కొన్ని విలువలతో కూడిన అధికారులు ఎంతోమంది పనిచేసినారు. ఆ ప్రతిష్టను మేము కాపాడుకోమని కోరుతా ఉన్నాం. ఈరోజు మేము చేయబోయే ఈ కంప్లైంట్ పట్ల మీరు విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులు కోరుతా ఉన్నాం.